ఏం చెప్పినావునా? లక్ష యాభై ఐదు. ఏమన్నా ఎంత కడతాను?
ఒకటి పది అడుగు.
లక్ష పదహైదు కడుతుంది.
ఐదుకే పట్టపు అంటున్నాడు, ఐదు అడిగినా మాట్లాడు.
బేరం అయితే జరుగుతుంది.
ఉండ్రోడ్డి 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 ఒక నిమిషం ఉండు.
లక్ష యాభై అయితే చెప్తున్నారు, లక్ష పదికి ఏమో అడుగుతున్నారు వాళ్ళు. కాళ్ళు చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి.
నీకు భయమా?
ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పై చెప్తాను.
లక్ష ముప్పై. ఎంత కడతారా?
అడుగుతున్నారు లక్ష పైన.
లక్ష పైన. లక్ష పైన అడిగింటే ఇవ్వకూడదాగా.
ఏ మనకు రాలే కదా.
ఎంతకేస్తావు? పదో పదైదా? బాగోతాయనా?
పని మీద కట్టుకొని లెక్కిందా
షార్ప్గా ఉండాలి బాగా.
సమానా రా ఏమా నువ్వే కదా.
ఏం దాన్ని చూసే పనే లేదా?
నెంబర్ ఏమన్నా?
ఎనభై ఎనిమిది అరవై ఒకటి ఎనభై నాలుగు అరవై రెండు యాభై ఏడు యాభై ఏడు ఎలా
ఎనభై ఎనిమిది అరవై ఒకటి ఎనభై నాలుగు అరవై రెండు యాభై ఏడు.
లేడు, కిడ్నాప్ చేసినారు, లేడు.
పో ఇస్తాను పో.
పోతాను మేము అక్కడ.
నువ్వు ఎద్దులు పట్టుకపో ఇస్తా పో.
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
వీడియో కూడా తీస్తానవా?
ఏం చెప్పినావు అండి? లక్ష పది. ఎంత కడుతున్నారు? ఎనభై ఐదుకు.
కాదనా నీడుంటది.
నలభై కొన్నావా? నువ్వేనా? నువ్వేనా? ఎవరు మంది? సోమలదొడ్డి. ఏం చెప్పినారు ఫస్ట్ ఇది? యాభై చెప్పినారా? యాభై ఐదు. పాల బల్ల రెండు పళ్ళుతుంది. యాభై ఐదు చెప్పింటే నలభై కొన్నావు, రెండు పళ్ళు దూడ.
చెప్పేది ఎవడా?
ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై చెప్తున్నానా?
లక్ష ఇరవై. నెంబర్ చెప్పినది?
Double nine five nine six seven nine three seven one seven one.
Double nine five nine six seven nine three seven one. బాగుతాయి పనికి?
బాగోతానా?
ఎవరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. ఏం చెప్పినా పెద్దయా?
ఒకటి ఇరవై చెప్పు.
లక్ష ఇరవై. ఏమన్నా అడుగుతున్నారా?
బాగున్నావా? చెప్తే అరవై ఐదు చెప్తే ఇదే కదా ఎద్దు తక్కువ కదా.
ఎంత? డెబ్బై ఉన్నాయా? ఎవరు మంది? కుడేరు. బాగా బాగున్నాయి. ఏం చెప్పినారు ఫస్ట్ ఇవి? ఎనభై ఐదా? ఇప్పుడు ఎంత? డెబ్బైకి మాట్లా డెబ్బై కొన్నారు. ఏమన్నా సొంతాయా? ఫ్రెండ్స్, డెబ్బై వేలకైతే కొన్నారంట కూడేరు వాళ్ళు. ఏం చెప్పినావునా? నలభై మూడా? యాభైకి పోతుంది, సేపకి పోతుంది. ఎంత కడుతున్నారు?
ముప్పై ఏడున్నర కడుతున్నా.
ముప్పై ఏడున్నరకి. ఎంతకైతే ఇస్తావు? ఎంతకి ఇస్తావునా? నలభైకి. బాగుతా పనికి? ముప్పై ఏడుకి అయితే అడుగుతానంట ఫ్రెండ్స్ ఇవి.
ఎనభై ఎనిమిది.
ఏనా ఎనభై ఎనిమిది చెప్తున్నావా?
ఎనభై ఎనిమిది కొన్నా.
కొన్నావా ఎనభై ఎనిమిదికి? ఆహా. యా ఊరు మంది?
మన ఉరవకొండ, ఉరవకొండ పక్కన పల్లె.
ఊరకొండ. ఏం చెప్పినారు ఫస్ట్ ఇవి? ఫస్ట్ ఎంత చెప్పినారు? లక్ష పది. లక్ష పది అయితే ఎనభై ఎనిమిదికి కొన్నావా? బాగానే పోతున్నాయా? కట్టి చూస్తుండివా? బాగుతున్నాయా? ఎనభై ఎనిమిదికి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్, హైదరాబాద్ ఎద్దులు ఇవి. దేవుని ఎద్దులు అనంతపురం సంతకు కూడా వస్తున్నాయి ఈ మధ్యన.
ఏం తెలుసు పోయింది
సంగం ఏం చెప్తున్నా దీన్ని?
ఏదన్నీ సింగలా నలభై ఎనిమిది చెప్పు.
కాడైతే
ఎనభై రెండు చెప్పినాను కాడి.
ఎనభై రెండు. ఎంత కడుతున్నారు? డెబ్బై ఐదుకు.
ఏం చెప్పినావు అన్నది?
నలభై ఒకటి చెప్పాను.
నలభై ఒకటి. ఏ పక్క పోతుంది?
రెండు కూడా పోతుంది.
రెండు పక్కలు పోతుందా?
ఏం వీడియో పెట్టినా బొమ్మలాట ఆడిస్తున్నావు మళ్ళీ మాకు.
ఏం చెప్పినావు? లక్ష పది ఫిక్స్డ్ రేట్. లక్ష ఆరుకు కొన్నావా? ఎంత చెప్పినారు? లక్ష ముప్పై అని చెప్తాను కదా. అవి లక్ష ఆరు వేలకైతే కొన్నారంట ఇవి. ఒకటి ఆరు వేలు, ఒకటి పళ్ళు అయింది.
చూడు, అట్లా వీడియో ఏం చెప్తావు? తగులు అడుగుతావా?
తాగలేదు ఇదే ఏం, మనం వీడియో కోసం వచ్చాం, వీడియో తీయాలి అంతే.
అదే వీడియో ఇస్తున్నావా?
తమ్ముడు ఏం చెప్పినావు అవి?
ఇది యాభై ఐదు చెప్పినాడు, ఒకటి ఒకటి పది చెప్పినాడు.
ఇవి రెండు,
ఇది యాభై ఐదు చెప్పినాడు, ఇది అది ఒకటి పది చెప్పినాడు.
ఈ మధ్యలో రెండు లక్ష పదే తాళ్ళు కట్టినవి. అవి కాడవి రెండు
బండి కట్టుద్దాం. రేట్ అయితే బండి కడతాం. నేను ఫస్ట్ చెప్పు చెప్పు.
యాభై ఐదు చెప్పినారు, వాళ్ళు నలభై అడుగుతున్నారు దీన్ని.
పోనీ నువ్వేం ఏం వద్దులే స్వామి, వస్తామంటే ఇంకేం వచ్చేదేం వద్దు, పొద్దుగాల వచ్చి రండి సోమవారం ఒకటి అంటే.